Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి జీవితం నుండి మనం స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో దేవుని రాజ్య వ్యాప్తికి మనం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన డిస్కషన్ కోసం నేను చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ గారి గురించి తీసుకున్నాను. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ ఆగస్టు నెల ఇరవై తొమ్మిదిన జన్మించారు. పదిహేడు వందల తొంభై రెండులో జన్మించారు. ఆగస్టు పదహారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన ఒక అమెరికన్ ప్రెస్బిటేరియన్ సేవకుడు మరియు యునైటెడ్ స్టేట్స్లోని సెకండ్ గ్రేట్ అవేకనింగ్లో నాయకుడు. అతను పాత పునరుజ్జీవన పితామహుడు అని పిలువబడ్డాడు. అతని మతపరమైన దృక్పథాలు అతన్ని అనేక ఇతర సువార్త నాయకుల నాయకులతో కలిసి నిర్మూలనవాదం ఇంకా మహిళలకు మరియు ఆఫ్రికన్ అమెరికన్లకు సమాన విద్య వంటి సామాజిక సంస్కరణలు సంస్కరణలను ప్రోత్సహించడానికి దారితీశాయి. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి అతను ఒహియోలోని ఒబెర్లిన్ కాలేజీలో బోధించాడు. ఇది జాతి లేదా లింగంతో సంబంధం లేకుండా విద్యార్థులను అంగీకరించింది. అతను పద్దెనిమిది వందల యాభై ఒకటి నుండి పద్దెనిమిది వందల అరవై ఐదు వరకు దాని రెండవ అధ్యక్షునిగా పనిచేశాడు. దాని అధ్యాపకులు మరియు విద్యార్థులు నిర్మూలనవాదం, అండర్గ్రౌండ్ రైల్ రోడ్ మరియు సార్వత్రిక విద్య కోసం కార్యకర్తలుగా పనిచేశారు. అతని సువార్త శైలి మరియు పద్ధతులు డ్వైట్ ఎల్ మూడీ మరియు బిల్లీ గ్రహం వంటి తరు తరువాత పునరుజ్జీవన వాదులకు మార్గం సుగమం చేశాయి. ఎంత గొప్ప ఆధిక్యత కదా! డిఎల్ మూడీ గారు, బిల్లీ గ్రహం గారు ఈయన ద్వారా మరి మార్గదర్శకం పొందుకున్నారు. అంటే వాళ్ళు చేసే సేవకు ముందుగా ఈయన మార్గం సిద్ధపరిచారు. ఈ సేవకులందరూ తమ జీవితకాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మన ప్రతిభను క్రీస్తు రాజ్యం కోసం ఉపయోగిస్తున్నామా? సరే, రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.